హలో అండి, hi, good afternoon to all of you. So ఇవాళ నేనైతే ఈపీఎఫ్ ఖాతాదారులు ఎవరైతే ఉంటారో సో వాళ్ళ కోసం మంచి అప్డేట్ అయితే తీసుకొచ్చానండి. సో ప్రతి ఒక్కరూ ఎవరైతే పీఎఫ్ ఎంప్లాయీస్ ఉంటారో కంపల్సరీగా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకు ఈపీఎఫ్ ఖాతా ఉన్న వారికైతే ఇదొక అలర్ట్ అని అనుకోవాలండి. సో మన యూఏఎన్ నంబర్ అనేది యాక్టివ్లో ఉందా లేదా అనేది కంపల్సరీగా తెలుసుకోవాల్సిన విషయం. ఎందుకంటే చాలామంది పీఎఫ్ ఖాతాదారులు ఎవరైతే ఉంటారో సో వాళ్ళ యొక్క యూఏఎన్ నంబర్స్ అయితే ఇన్యాక్టివ్లో కూడా ఉండడం జరుగుతుందండి కొంతమందివి. బట్ మనకు యూనివర్సల్ అకౌంట్ నంబర్ అనేది కంపల్సరీగా యాక్టివ్లో ఉండాలనేసి ఇటీవలే మనకు కేంద్ర కార్మిక ఉపాధి మంత్రిత్వ శాఖ అయితే ఈపీఎఫ్ఓను ఆదేశించడం అయితే జరిగిందండి. ఎందుకంటే మనకు ఇప్పుడు ఈఎల్ఐ స్కీమ్ అయితే ఉంది కదండి, ఎంప్లాయ్మెంట్ లింక్డ్ ఇన్సెంటివ్ స్కీమ్. దీని యొక్క ప్రయోజనాలు పొందేందుకే మనకు ఈ యూఏఎన్ నెంబర్ అయితే యాక్టివ్లో ఉండాలనేసి ఆదేశాలు జారీ చేయడం జరిగిందండి. సో దీనికి సంబంధించి మనకు లాస్ట్ డేట్ కూడా ఇవ్వడం జరిగింది. నవంబర్ థర్టీ వరకు ప్రతి ఒక్కరైతే యూఏఎన్ నెంబర్ని అయితే యాక్టివ్గా ఉంచుకోవాలి. అప్పుడే మనకు ఈ పథకం ద్వారా చాలామంది యజమానులు కానివ్వండి, ఉద్యోగులు కానివ్వండి, మనకైతే బెనిఫిట్స్ అయితే ఉంటాయండి. సో డెఫినెట్లీ ప్రతి ఒక్కరు ఇంకా ఎవరైతే యాక్టివ్లో లేని యూఏఎన్ నెంబర్స్ అయితే ఉంటాయి కదా, సో అలాంటి పీఎఫ్ ఖాతాదారులు ఎవరైతే ఉన్నారో సో కంపల్సరీగా మనకు నవంబర్ థర్టీ ఆఖరి తేదీ కాబట్టి సో యూఏఎన్ నెంబర్ని అయితే మీరు యాక్టివ్లో ఉంచుకోండి. అప్పుడే మనకు బడ్జెట్లో ప్రకటించినట్లు మనకు ఏదైతే ఈఎల్ఐ స్కీమ్ యొక్క బెనిఫిట్స్ ఏ ఉంటాయి కదా, ఆ బెనిఫిట్స్ అన్నీ మనకు రావడం అయితే జరుగుతుందండి. ఈ యూఏఎన్ నెంబర్ యాక్టివ్లో ఉంటేనే మనకు ఏదైనా పీఎఫ్ పాస్బుక్లు కానివ్వండి, డౌన్లోడ్ కానివ్వండి, విత్డ్రాలు, అడ్వాన్స్లకు ఆన్లైన్ అప్లికేషన్స్ కానివ్వండి, సో ప్రతి ఒక్క సమాచారం కోసం కానివ్వండి, పెన్షన్, బీమా, ప్రతి ఒక్క దానికైతే మనకు యూఏఎన్ నెంబరు యాక్టివ్లో ఉంటేనే ఇవన్నీ అయితే సాల్వ్ అవుతాయండి. సో వీటితో పాటుగానే మనకు ఈఎల్ఐ స్కీమ్ యొక్క ఏదైతే బెనిఫిట్స్ ఉంటాయో అవన్నీ ప్రయోజనాలు పొందాలి అంటే కంపల్సరీగా మనకు యూఏఎన్ నెంబర్ అయితే కంపల్సరీగా యాక్టివ్లో ఉండాలండి. అప్పుడే మనకు ఏంటంటే ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా అయితే ఉంటుంది. సో ప్రతి ఒక్క బెనిఫిట్స్ కానివ్వండి, అమౌంట్ విత్డ్రా కానివ్వండి, ప్రతి ఒక్క దానికైతే యూస్ఫుల్ అవుతుంది. So hope you understand. In case కానీ యూఏఎన్ నెంబర్ యాక్టివ్లో ఉంచుకోకపోతే ఎలా చేసుకోవాలి, ప్రాసెస్ కూడా చాలా సింపుల్ అండి. సో మనము అఫీషియల్ వెబ్సైట్లోకి అయితే వెళ్ళాల్సి వస్తుంది. అందులో వెళ్ళేసి మనము ఇంపార్టెంట్ లింక్స్ సెక్షన్ అయితే ఉంటుంది కదా, ఆ సెక్షన్ కింద యాక్టివేట్ యూఏఎన్ నెంబర్ అయితే ఉంటుంది. సో దానిపైన అయితే మనం క్లిక్ చేయాల్సి వస్తుందండి. సో అక్కడ ఏంటంటే మనకు మన యూఏఎన్ నెంబరు, ఆధార్ నెంబరు, పుట్టిన తేదీ, ఆధార్ లింక్ ఉన్న మొబైల్ నెంబర్ ఏదైతే ఉంటుందో అది ఎంటర్ చేయాలి. సో ఇదంతా ప్రాసెస్ కంప్లీట్ అయిన తర్వాత మనం ఆధార్ ఓటీపీ వెరిఫికేషన్ అయితే చేసుకోవాల్సి వస్తుందండి. సో మన ఆధార్ నంబర్ ఏదైతే ఉంటుందో దానికి ఒక ఓటీపీ అయితే వస్తుంది. సో వెరిఫికేషన్ కంప్లీట్ అయిన తర్వాత మనకు యాక్టివేషన్ అయితే కంప్లీట్ అవుతుందండి. అంతే. సో మనం రిజిస్టర్ మొబైల్ నెంబర్ ఏదైతే ఉంటుందో దానికైతే ఒక పాస్వర్డ్ రావడం జరుగుతుంది. సో అలా మనము యూఏఎన్ నెంబర్ని అయితే యాక్టివేట్ చేసుకోవచ్చు. సో ప్రాసెస్ కూడా చాలా సింపుల్గా ఉంటుంది. సో మనకు నవంబర్ థర్టీ వరకు లాస్ట్ డేట్ కాబట్టి సో ఈఎల్ఐ స్కీమ్కి సంబంధించి ఎలాంటి బెనిఫిట్స్ కావాలి అన్నా కంపల్సరీగా యూఏఎన్ నెంబర్ అయితే యాక్టివేట్ చేసుకోండి. ఇన్ కేస్ ఎవరైనా చేయించుకోని వాళ్ళు ఉంటే కూడా మనం అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళి కూడా చేసుకోండి ఫ్రెండ్స్. చాలా సింపుల్గా అయితే ఉంటుంది process. So this is the information అండి. Hope you understand. Thank you for watching. Next వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది, సో వాళ్ళకు యూస్ఫుల్ అయితే అవుతుంది కదా. Thank you once again and please do like and subscribe to my channel అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Once again bye and thank you.